అన్నని పిల్లని అడుక్కుంటుంది. ఏమని అంటే, సీరే పెడతావన్నా సీతానిత్తావా, సీరే పెడతావన్నా సీతానిత్తావా, సీరేమి పెట్టన్నే సీతానిత్తానే, పట్టి పెడతావన్నా పనతేనిత్తావా, పట్టి పెడతావన్నా పనతేనిత్తావా, పనితేనేమి అన్నే ప- పట్టినిత్తాను, కోకా పెడతావన్నా గొనతేనెత్తావా, కోకా పెడతావన్నా గొనతేనెత్తావా, కోకేమి పెట్టన్నే గొనతేనిత్తాను, చీరే చీరే పెడతావన్నా సీతానిత్తావా, చీరే పెడతావన్నా సీతానిత్తావా, సీరేమి పెట్టన్నే సీతానిత్తాను. చీర అన్న అంట. సీరే పెడతావన్నా సీతానిత్తావా, సీరే పెడతావన్నా సీతానిత్తావా, సీరేమి పెట్టన్నే సీతానిత్తావా, బిడ్డనిత్తావని అడగా వచ్చినవా, బిడ్డనిత్తానని అడగా వచ్చినవా, అన్నయ్య నీ బిడ్డని నా కొడుకు కివ్వు. పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.